ప్రభుత్వ సంక్షేమ హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్న నిరుపేద విద్యార్థులకు నాణ్యమైన రుచికరమైన పౌష్టిక ఆహారాన్ని అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డైట్ మెన్యూ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించుకోవడం జరుగుతుందని కేతనపల్లి మున్సిపాలిటీ కమిషనర్ గద్దెరాజు అన్నారు ఈ సందర్భంగా మంచిరాల జిల్లా మందమరి పట్టణంలోని షెడ్యూల్ కులాల బాలుల వసతి గృహంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయనకు విద్యార్థులు పుష్పగుచ్చాలను అందించి ఘనస్వాగతం పలికారు తదనంతరం నేటి నుండి అందించబోతున్న డైట్ మెన్యూ పోస్టర్లను సిబ్బందితో కలిసి ఆయన ఆవిష్కరించారు అదేవిధంగా హాస్టల్లోని వసతులు అందిస్తున్న ఆహార వివరాలను విద్యార్థుల వద్ద నుండి అడిగి తెలుసుకుని డైట్ మెన్యూ కార్యక్రమం ముఖ్య ఉద్దేశాన్ని వారికి వివరించారు అందరికీ నమస్కారం అండి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సీఎం గారు అలాగే మంత్రి వర్గం ఆదేశాల మేరకు డిస్టిక్ కలెక్టర్ ఆదేశాల మేరకు మందమరి పట్టణంలో శ్రీపతి నగర్లో ఉన్న సోషల్ వర్క్ రాష్ట్రాలను ఇన్స్పెక్టర్ చేయడం జరిగింది ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గవర్నమెంట్ ఏదైతే పెంచిన ఛార్జెస్ ఉన్నాయో డైట్ ఛార్జెస్ కాస్మెటిక్ ఛార్జెస్ అనేది ఈ పెంచిన రేట్లను ఈరోజు ఆవిష్కరిస్తాము అలాగే ఏంటంటే పేరెంట్స్ ఒక తల్లిదండ్రులు అలాగే పిల్లలకు కూడా ఈ పెంచిన రేట్లు అంటే గత ప్రభుత్వంలో ఇలా ఉంది ఈ ప్రభుత్వం దాంట్లో ఎంత పెంచామని చెప్పి వాళ్ళకు సవివరంగా వివరిస్తాము అలాగే తో ఇంటరాక్షన్ చేస్తాము సో ఈ రోజు ఏంటంటే మేము స్టూడెంట్స్తో మాట్లాడాం అలాగే స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్తో కూడా మాట్లాడడం జరిగింది ఈ ఇంటరాక్షన్ మాకు తెలిసింది ఏంటంటే చాలా వరకు ఇక్కడ ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు మంది పిల్లలు ఇక్కడ చదువుకుంటున్నారు అందరూ కూడా యాక్టివ్గానే ఉన్నారు సో మాక్సిమం ఏంటంటే ఇక్కడ ఇష్యూస్ అయితే ఏం లేదు ఒకటే ఒక ఇష్యూ ఏంటంటే ఇది సొంత భవనంలో కాకుండా రెంటెడ్ భవనంలో నడపడం జరుగుతుంది సో దానివల్ల కొంచెం ఏంటంటే మార్నింగ్ పూట హీట్ వాటర్ కొంచెం కష్టమవుతుందని చెప్పి చెప్తారు అది కూడా కన్సర్న్ ఆఫీసర్తో మాట్లాడి వాళ్ళకు ఏదైతే ఉందో ఆ కట్టెల పొయ్యి మీద కాల్చిన హీట్ వాటర్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఎందుకంటే పిల్లల యొక్క సేఫ్టీ దృష్టిలో హీటర్స్ ప్రొవైడ్ చేయలేకపోతున్నాము అదేవిధంగా వాళ్ళ క్లాస్ రూమ్స్ కావచ్చు కిచెన్ రూమ్స్ కానీ అన్ని పరికరించాము అన్నీ కూడా చాలా నీట్గా వెలుగుగా మెయింటైన్ చేస్తాం సంబంధించిన కాస్మాటిక్ చార్జెస్ రేట్ ఛార్జెస్ కూడా సక్రమంలో అందిస్తున్నారు చాలా వరకు మారుమూరు ప్రాంతాల్లో నుంచి ఉన్న పేరెంట్ అంటే పిల్లలు ఇక్కడ చదువుతున్నారు సో వాళ్ళ పేదలు అడిగినప్పుడు ఇక్కడ అని జాయిన్ చాలా అంటే కంపెరట్గా మీతో చోట కంపేర్ చేస్తే ఈ దాంట్లోనే బాగా ఎడ్యుకేషన్ ఇస్తుంది అంతకుముందు మా పిల్లలు ఇక్కడ చదువుకున్నారు అని చెప్పి చెప్పారు సో అంటే ఈ ఇన్స్పెక్షన్స్ అనేది పది పది రోజులు జరుగుతూ ఉంటుంది ర్యాండంగా మేము రాండమ్ ఇన్స్పెక్షన్ చేసేటప్పుడు మళ్ళీ ఒకసారి పిల్లలతో వాళ్ళ తర్వాత ఇంటరాక్ట్ అవుతాము ఆ టైంలో ఏమన్నా వాళ్ళ నుంచి వచ్చిన సూచన పనులు తీసుకుంటాం డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి నివేదిస్తాం వాళ్ళు లో సాల్వ్ అయ్యేది ఇమీడియట్గా సాల్వ్ చేస్తాం కన్సర్న్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఏమీవే అవుతుంది అలాగే డివే గారు మాట్లాడి పిల్లలకు పోషక ఆహారం అందించేటట్టు వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయ్యేటట్టు చేస్తూ ఉంటాం సో ఇప్పుడు పెంచిన ఏదైతే రేట్స్ రేట్స్నో అలాగే ఈ రోజు నుంచి వచ్చి కొత్తమైన కూడా అన్ని హాస్టల్స్లో డిస్ప్లే చేయడం జరుగుతుంది దాని ప్రకారమే అందించడం జరుగుతుంది ఒకవేళ ఫుడ్లో ఏమన్నా బాగా లేకపోయినా నేను ఫుడ్ మెనూ ప్రకారం లేకపోయినా కూడా వెంటనే మొదటి తీసుకోవాల్సింది కోరుతున్నాము ఇప్పుడు ఈరోజు ఏదైతే పరిశీలించామో దీనికి సమగ్ర వేదికను డిస్కర్ గారికి అందిస్తాం జడ్పీఎస్ఎస్ బాయ్స్ మందమారిలా ఎస్సీ బాయ్స్ హాస్టల్ మా హాస్టల్ ఇక్కడ ఏం ప్రాబ్లమ్స్ లేవు అన్ని ఫుడ్స్ మంచిగా పెడతాను నేను సండే రోజు సండే పొద్దున్నట్టుకి మేము ఇడ్లీ ఉంటుంది మధ్యాహ్నం చికెన్ సాయంత్రం ఏదో వెజిటేబుల్ కర్రీ ఉంటుంది డే డైలీ పొద్దున జావా విత్ మిల్క్ ఉంటుంది ఒక్కటే చెల్లి పెడతాను వాటర్ లేదు వాటర్ ఉన్నాయి మా నేను తొమ్మిదో తరగతి చదువుకుంటున్నాను నేను ఎర్రగడ్డ జెడ్పీ హై స్కూల్లో చదువుకుంటున్నాను నేను ఉండేది హాస్టల్ ఎస్సీ మన ఎస్పీ హాస్టల్ శ్రీపాద్ నగర్లో హాస్టల్లో మేము మాకు సార్ రోజు వీక్లీ సిక్స్ టైమ్స్ సార్ వీక్లీ బనా కూడా సిక్స్ టైమ్స్ మళ్ళీ పల్లిపాటి టూ టైమ్స్ మన బిస్కెట్ వన్ టైం మళ్ళీ సేమియా ఒక వన్ టైమ్ ఇంకా మాకు సో బిల్ అనేది పెరిగింది ఫస్ట్ టూ సిక్స్టీ టూ రూపీస్ మాత్రమే ఉండేది అది మాకు ఎక్కడ సరిపోయేది కాదు ఇప్పుడు మాత్రం టూ హండ్రెడ్ పెంచారు కానీ రగ్గు అనేది అది ఒకటి ప్రొవైడర్ కావాలి షటర్స్ లాస్ట్ ఇయర్ ఇచ్చారు ఈస్ ఇయర్ ఇప్పుడు న్యూ డానింగ్స్ మేము ఒక ముగ్గురు పిల్లర్ తీసుకుంటాం ఇట్లా మీకు ఇస్తారు మీరు రావాలని తెచ్చిన వాళ్ళకు వాళ్ళు కొంచెం ప్రొవైడ్ కావాలి చూస్తున్నాను వాటర్ కొంచెం మాకు మినరల్ వాటర్ ఎక్కిస్తున్నారు మార్నింగ్ మాత్రం స్నానానికి బాగా చల్లగా ఉంటున్నాయి వాటర్ వాటర్ కావాలని